M NEWS కి స్వాగతం. తెలుగు చలనచిత్ర సీమలో చలనచిత్ర హీరోగా ప్రిన్స్ మహేష్ బాబు అగ్ర హీరోగా దూసుకుపోతున్న తమ అభిమాన హీరో మహేష్ బాబు తెలుగు చిత్రసీమలోకి అడుగుపెట్టి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా MANDAPETA పట్టణ super star Krishna Mahesh Babu fans association ఆధ్వర్యంలో రజతోత్సవ వేడుకలు మహేష్ బాబు హీరోగా నటించిన గుంటూరు కారం ప్రదర్శిస్తున్న రాజారత్న థియేటర్లో మహేష్ బాబు ఫ్యాన్స్ అధ్యక్షులు మెండు సతీబాబు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా వేడుకలు నిర్వహించారు. MANDAPETA రాజారత్న థియేటర్ వద్ద జరిగిన ఈ వేడుకలకు గుంటూరు కారం చిత్ర తూర్పుగోదావరి జిల్లా పంపిణీదారులు రాజారత్న థియేటర్ యజమాని పడాల దుర్గారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. MANDAPETA పట్టణ super star Krishna Mahesh Babu fans association అధ్యక్షులు మెండు సతీబాబు, ఉపాధ్యక్షులు దుగ్గిరాల రాంబాబు, అభిమానులు విజ్ఞాన్ బాబీ, ఎం భరణీకుమార్, మెండు రవిచంద్ర, పోలుబోతు గణేష్, మెండు మహేష్, అరుణ్ బాబ్జీ, దుగ్గిరాల గణేష్, రగడా థియేటర్ మేనేజర్ జగపతి మహేష్ బాబు అభిమానులతో కలిసి రజతోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గుంటూరు కారం చిత్ర జిల్లా పంపిణీదారులు పడాల దుర్గారెడ్డిని శాలువాలు కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం మహేష్ బాబు అభిమానులు బాణాసంచా కాలుస్తూ దుర్గారెడ్డి చే కేక్ కట్ చేయించి మిఠాయిలు పంచుకున్నారు. అనంతరం అభిమానుల కోరిక మేరకు గుంటూరు కారం చిత్రంలోని పాటల ప్రదర్శన నడుమ ఆనందోత్సాహంతో పండుగగా తమ హీరో మహేష్ బాబు రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా అభిమానులు M NEWS తో మాట్లాడుతూ తమ అభిమాన హీరో మహేష్ బాబు చలనచిత్ర అగ్ర హీరోగా అభిమానులకు అండగా ఉంటూ రాష్ట్రంలో నిరుపేదలకు పలు సేవా కార్యక్రమాలు చేయడం అభిమానులుగా తమకు ఎంతో గర్వంగా ఉందన్నారు. తమ అభిమాన హీరో మహేష్ బాబు హీరోగా మరెన్నో ఉత్తమ చలనచిత్రాలు రాబోయే కాలంలో వస్తాయని వారు ధీమా వ్యక్తం చేశారు.
8 సినిమాల్లో నటించారు ఈ సినిమాతో. అయితే గత 27 సినిమాలు ఒక ఎత్తు, ఈ ఒక్క సినిమా ఒక ఎత్తు. ఎందుకంటే ఈ సినిమా మొత్తం రెండు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అర్ధరాత్రి 1 గంట షో పడింది. బెనిఫిట్ షో అర్ధరాత్రి 1 గంటకు వేయడం జరిగింది. సినిమా 1 గంటకు మొదలైతే 12 నుంచే సినిమా మీద నెగిటివ్ టాక్ వరల్డ్ వైడ్గా స్ప్రెడ్ అయింది. తీవ్రమైనటువంటి నెగిటివ్ టాక్ వరల్డ్ వైడ్గా స్ప్రెడ్ అయింది. తర్వాత సినిమా చూసిన తర్వాత కూడా ఆ నెగిటివ్ టాక్ ఇంపాక్ట్తో చాలా ఏంటి సినిమా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటుంది ఏంటి అన్నటువంటి మీమాంస ప్రతి అభిమానులోని, అలాగే ఈ చిత్ర నిర్మాతల్లోని, పంపిణీదారుల్లోని, డిస్ట్రిబ్యూటర్స్లోని, ఎగ్జిబిటర్స్లోని అందరిలోని కూడా ఒక రకమైన ఆందోళన కనిపిస్తే అసలు రియల్ సూపర్ స్టార్ ఎలా ఉంటాడనేది ఈ సినిమా నిరూపించింది. అంటే కేవలం 2 వారాల్లో పూర్తి అయ్యేటప్పటికి ఈ వేళకి ప్రపంచవ్యాప్తంగా 240 కోట్ల గ్రాస్, 250 కోట్ల గ్రాస్.
అయితే ఈ 250 కోట్ల గ్రాసు కూడా, ఈ 250 కోట్ల గ్రాసు కూడా కేవలం, ఒక్క నిమిషం అమ్మ, ఈ 250 కోట్ల గ్రాసు కూడా కేవలం ఒక రీజనల్ ఫిలింతో సింగిల్ లాంగ్వేజ్లో, పాన్ ఇండియా సినిమా కాదు, 10 భాషల్లో రిలీజ్ లేదు, ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో చూసినా తెలుగులోనే చూశారు. కేవలం ఒక్క తెలుగులో మొత్తం అన్ని దేశాల్లోని కూడా ఒక్క రీజనల్ లాంగ్వేజ్లో రిలీజ్ అయ్యి 250 కోట్ల గ్రాసు 2 వారాల్లో సంపాదించడం ఇప్పటి వరకు చేసినటువంటి డిస్ట్రిబ్యూటర్స్లో మేజర్ నెంబర్. ఒక నాకు తెలిసి ఒక నైజాం ఒకటి, సీడెడ్ ఒకటి ఉన్నట్టు ఉందండి. మిగిలిన అన్నీ కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయినాయి ఇంచుమించుగా. ఆల్రెడీ అన్నీ కూడా బ్రేక్ ఈవెన్ అయ్యి ఇంకా లాభాల బాట పట్టే పరిస్థితి ఉంది. ఇదంతా కూడా ఏంటంటే ఫ్యామిలీ ఆడియన్స్లోని ఆ బాబుకున్నటువంటి క్రేజ్ ఏంటనేది తెలియజేసింది. అంతేకాకుండా ఈ సినిమాని అభిమానులు తమ భుజస్కంధాల మీద ఒక ట్విట్టర్ చూస్తే రోజుకి సుమారు 10,000 పైన సినిమాని ప్రమోట్ చేస్తా ఎక్కడ చూసినా ఏ ఊరు కావు, ఏ ఊరు కావు, ఏ ఊరు.
మనం ఈస్ట్ గోదావరి విజయలక్ష్మి సినిమాస్ మూవీస్ నుంచి ఈ సినిమా గుంటూరు కారం సినిమా మేము రిలీజ్ చేయటం జరిగిందండి. మాకు చాలా ఆనందంగా ఉందండి. మేము ఈ ఫ్యాన్స్ అందరికీ కూడా మేము ఫస్ట్ టైం మేము అందరికీ చెప్పామండి. మా రాంబాబు గారికి అలాగే భరణి గారికి అందరికీ కూడా నా దగ్గరికి వస్తే నేను ఒకటే చెప్పాను, మీరు ఏమీ కంగారు పడొద్దండి, 100% సినిమా మనం ఏదైతే అనుకున్నామో ఎంతమంది నెగిటివ్ టాక్ ఈ సినిమా మీద తెచ్చినా మనం విజయం మనదే. చివరిగా మనం విజయాన్ని మనం మహేష్ బాబు గారి సినిమా మనం లాంచ్ చేసాం. మీరు ఎవరు కంగారు పడొద్దు. ఈ ఏపీ తెలంగాణలో బ్రేకిన్ అయిన ఈస్ట్ గోదావరి మొట్టమొదటిగా 1 వీక్లో మనం బ్రేకిన్ అయ్యామండి మనం. అలాగే మాకు చాలా హ్యాపీగా ఉందండి. మన జిల్లా నుంచి ఈ సినిమా 14 కోట్లు గ్రాస్ అవటం జరిగిందండి. అలాగే అమలాపురంలో ఒక 1 CR gross 1 వీక్లోనే ఈ సినిమా రికార్డు కొట్టామండి మనం. ఎంతమంది సినిమా మీద నెగిటివ్ టాక్ సినిమా చూడకుండానే సినిమా మీద ప్రసారం చేశారు. వారందరికీ ఈ సినిమా అందరికీ కూడా గుణపాఠం జరిగింది. కేవలం మహేష్ బాబు అంటే ఈ 25 సంవత్సరాల సినీ చరిత్రలో ఆయన స్టామినా ఏటన్నది ఈ గుంటూరు కారంతో మహేష్ బాబు అంటే ఏటన్నది అందరికీ అర్థమైందండి. అలాగే ఈ సినిమాని ఈ విజయలక్ష్మి సినిమాస్ నుంచి మేము సినిమా రిలీజ్ చేయటం మాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. కావాలని కొంతమంది మా మీద నెగిటివ్ టాక్ తెచ్చినా ఆయన మా మీద నమ్మకం పెట్టి మాకు ఈ సినిమా అప్పచెప్పినందుకు 100కి 200% మేము ఈ సక్సెస్ అయ్యాము.
నిజంగా అటువంటి ఎంతో మంది ప్రొడ్యూసర్లు ఉంటారు. సూర్యదేవర నాగవంశీ లాంటి ప్రొడ్యూసర్లు ఇండస్ట్రీలో ఉన్నంతకాలం మేము ఈ సినిమా లాంచ్ చేయటం జరిగింది. ఆయన అటువంటి ప్రొడ్యూసర్ మాకు దొరుకుతాం చాలా ఆనందంగా ఉందండి. ప్రత్యేకంగా సూర్యదేవర నాగవంశీ గారు కూడా మా మీద పెట్టిన నమ్మకానికి మాకు ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుని సినిమా లాంచ్ చేసాము. ఇప్పటి వరకు సినిమా 14 కోట్ల రూపాయలు గ్రాసు మన ఈస్ట్ గోదావరి నుంచి చేయటం జరిగిందండి. అలాగే మహేష్ బాబు గారు ముందుండి మరిన్ని సినిమాలు ఘన విజయం సాధించాలని ప్రత్యేకంగా మేము విజయలక్ష్మి సినిమాస్ నుంచి మేము ఈ సినిమాని ఇంత గర్వకారణంగా మీ కాళ్ళ ఎగరేసి చెప్పుకుంటున్నామండి. మాకు చాలా హ్యాపీగా ఉందండి. మహేష్ బాబు గారి సినిమాని మేము వెనకాలండి మేము చూసుకుంటాము. నాకు వెనకాలండి ప్రత్యేకంగా సత్యబాబు గారెడ్డి, భరణి గారెడ్డి అను ఈ సినిమా నుండి బ్యాక్ బోన్ లాగా ఆయన మెండపాటులో ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళకి ఏం కావాల్సినా నన్ను అడిగేవారు. సినిమా విషయంలో MANDAPETA మేము చూసుకుంటామని వెనకాల నుండి నాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ మీడియా సందర్భంగా నేను ప్రత్యేకంగా వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మహేష్ బాబు గారి నెక్స్ట్ సినిమా కూడా మీ విజయలక్ష్మి సినిమాస్ నుంచి మనమే చేస్తామండి ప్రత్యేకంగా.
సూపర్ స్టార్ మహేష్ బాబు గారు సినీ రంగంలో హీరోగా తమ కెరీర్ని ప్రారంభించి 25 సంవత్సరాలు రజతోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ రాష్ట్రాల్లోని అభిమానులు పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకోవడం జరుగుతుందండి. దానిలో భాగంగా MANDAPETA సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు అభిమానుల ఆధ్వర్యంలో స్థానిక రాజారత్న థియేటర్ నందు మేము ఈ వేడుకల్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ గుంటూరు కారం చిత్ర తూర్పుగోదావరి జిల్లా పంపిణీదారులు అయినటువంటి దుర్గారెడ్డి గారు విచ్చేయడం అందరికీ ఆనందదాయకం. మరి ఈ సందర్భంగా అశేషమైనటువంటి అభిమానులు వచ్చి బాబుకి తమ అభిమానాన్ని చాటడం జరిగింది. అంతేకాకుండా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి డిస్ట్రిబ్యూటర్ గారైనటువంటి దుర్గారెడ్డి గారికి అభిమానులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ చిత్రం రిలీజ్ అయిన దగ్గర నుంచి ఎన్నో అవరోధాలను ఎదుర్కొని రెండో వారం పూర్తి అయ్యేటప్పటికి ఘన విజయం దిశగా దూసుకుపోతున్నటువంటి సందర్భం. ఇటువంటి పరిస్థితిలో అభిమానులకి తమ పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి డిస్ట్రిబ్యూటర్ గారికి కమ్ ఈ రాజారత్న థియేటర్ ఎగ్జిబిటర్ గారు అయినటువంటి దుర్గారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రాబోయే మహేష్ బాబు చిత్రాలు కూడా వారు పంపిణీ చేసి మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి అభిమానులందరి తరపున కూడా ఆయన్ని కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.